అయోధ్యాకాండము 110వ సర్గము. వశిష్ఠుడు శ్రీరామునితో జ్యేష్ఠుడు రాజ్యార్హుడని పూర్వరాజుల వృత్తాంతము చెప్పుట అని వేడగా కోపగించియున్న రామునితో వశిష్ఠుడిట్లనెను: రాజచంద్ర, జాబాలి కూడా జనుల యొక్క గతాగతములను తెలిసినవాడే, కాని నిన్నరణ్యవాసము నుండి మరలించుటకిట్లు పలికెను. లోకేశ్వరుడా, వినుము, ఈ లోకోత్పత్తిని చెప్పెదను. ఈ జగత్తంతయు నొక్కటిగా జలమయమై ఉన్నప్పుడు భూమి నిర్మింపబడెను. పరబ్రహ్మము నుండి స్వయంభువై బ్రహ్మ దేవసమూహంతో జన్మించెను. నీటియందు మునుగుచున్న సమయమున విష్ణువు ఆదివరాహమై దానిని తేల్చెను. నాశనము లేనివాడును నిత్యుడును ఆకాశం నుండి పుట్టినవాడును అయిన బ్రహ్మ తన పుత్రులగు మరీచాద్యులతో కూడి ఈ జగముల నెల్ల సృష్టించెను. ఆ బ్రహ్మకు మరీచి, అతనికి కశ్యపుడు, అతనికి భాస్కరుడు, అతనికి గనుడను మనువు జన్మించిరి. ఆ మనువు ఇక్ష్వాకుడను వానిని గని యతనికి అయోధ్యనిచ్చెను. అందువలన మీ కులమునకతడు మూలపురుషుడయ్యెను. అతనికి కుక్షియు అతనికి వికుక్షియు జన్మించిరి. అతని కుమారుడు బాణుడు. అతడు ఎన్నరాని బలము గలవాడు. అతనికి అనరణ్యుడుదయించెను. ఆ అనరణ్య రాజు పాలనమునందు చోరబాధలు గాని కరువు కాటకములు గాని కలగలేదు. దానికి అతని సత్యధర్మ నిష్టయే కారణము. అతనికి పృథువను రాజు పుట్టి కీర్తిని పొందెను. అతనికి ప్రీతిపాత్రుడగు పుత్రుడై త్రిశంకుడు జన్మించి గొప్ప సత్యాసక్తి చేత తన శరీరంతోనే స్వర్గమునకై వెళ్ళెను. త్రిశంకునకు దుందుమారుడని ఖ్యాతి చెందిన యువనాశ్వుడు కుమారుడయ్యెను. మహాబలశాలియగు మాంధాత అతని కుమారుడే సుమా. రామ, మాంధాతకు తనయుడై సుసంధి పుట్టెను. అతనికి ధ్రువసంధియు గొప్ప వీర్య సంపద గలవాడగు ప్రసేనజితుండును పుత్రులైరి. గొప్ప కీర్తిశాలియగు ధ్రువసంధి భరతుని గనెను. అతని కసితుడు పుట్టెను. అతనిని హైహాయులును తాళసంగములను శూరతలములను శత్రువులై యుద్ధరంగమున నెదుర్కొని తరుమగా అతడు రాజ్యమును బాసి వెడలి హిమవత్ పర్వతమున ముని అయి సంచరించెను. అతని భార్యలిద్దరూ గర్భవతులుగాగా వారిలోనొకతే సవతికి గర్భము నశించుటకై విషము పెట్టెను. ఆ విషమును తిన్న కాళిందియను సతి చ్యవనుడను మునిచెంతకు వెళ్ళి నమస్కరింపగా అతడు దయగలవాడై వరమును కోరుచున్న ఆమెకిట్లనెను: నీకు సర్వలోకములందు ఖ్యాతి చెందువాడు, శత్రువులను జయించువాడును, వంశమును వృద్ధి పొందించువాడును, సాధువులచే పొగడబడు గుణములు గలవాడును అయిన పుత్రుడు పుట్టును అని దీవించగా మునికి మ్రొక్కి ఇంటికి వెళ్ళి పద్మముల వంటి నేత్రములు గలవాడును బ్రహ్మ సమానుడునైన పుత్రుని గనెను.
అతడు గరముతో పుట్టినవాడగుటచే సగరుడయ్యెను. పూర్వమా రాజు సముద్రమును త్రవ్వించెను. అతని పుత్రుడు అసమంజుడు. అతడు మదించి శిశువులను చంపుటచే మిక్కిలి బాధలను అనుభవించినట్లుగా అడవులకు గెంటింపబడెను. ఆ అసమంజునకు అంశుమంతుడు పుట్టెను. అతడు దిలీపుడను కుమారుని గాంచెను. అతడు భగీరథుడను రాజును గనెను. ఆయన పుత్రుడే ఆర్యజనులచే మెచ్చబడిన వాడగు కకుత్సుడు. అతని పేరుననే ఈ వంశస్థులందరకు కాకుత్సులని ప్రఖ్యాతి కలిగెను. అతడు రఘువును గనెను. అతనికి కల్మషపాదుడనియు పురుషాదుడనియు సౌదాసుడనియు పేర్లు గలవాడు జన్మించెను. అతనికి శంకరుడను వాడు పుట్టెను. అతడు సైన్య సమేతముగా తన జనకుని చేతనే చంపబడెను. అతని పుత్రుడు సుదర్శనుడు. అతనికి అగ్నివర్ణుడు కలిగెను. అతని సుతుడు శిగ్రుడను వాడు. వాని కొడుకు మరుడు. మరునకు ప్రశుశ్రుకుడు పుట్టెను. అతనికి అంబరీషుడు కలిగెను. అతనికి నహుషుడు పుట్టెను. నాభాగుడు నహుషపుత్రుడు. ఆ మహాత్మునకు ఇరువురు మహాధీరులగు పుత్రులు కలిగిరి. వారు అజుడు, సువ్రతుడు ననువారు. ఆ యజునకు దశరథుడు జన్మించెను. అతని పుత్రులలో నీవే అగ్రజాతుడువు. రామ, అందుచే తండ్రి వలె నీవును భూమిని నేలుము. ఓ అనగా ఇక్ష్వాకులలో జ్యేష్ఠతనయుడు రాజ్యతంత్రములను తీర్చుట కులధర్మమై ఉన్నది. దానిని విడవకుండా ఈ రాష్ట్రమును ప్రజలను నేలుకొనుము. అయోధ్యాకాండము 110వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.